Thank you అందరూ వచ్చినందుకు, ముఖ్యంగా సార్ కూడా thank you. మా ఫంక్షన్ కాగానే సార్ వెంటనే ఒప్పుకొని ఏంటి మీ సబ్జెక్ట్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తానని వెంటనే అదే చాలా అన్యాయం జరిగింది, ఎక్కడెక్కడ ఉంది అని మొత్తం డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని ఇచ్చిన తర్వాత చాలా డెప్త్గా దాన్ని అనాలిసిస్ చేసి సో ఇంతమందికి ఎంతమంది అని లెక్కేశారు. 1376 linemans, 60 members electricians, 60 members sample takers, plus 17 members అనలిస్టులు, దాని తర్వాత 317 మెంబర్స్ ఫిట్టర్స్ FIMలో, వీళ్ళందరికీ లాస్ జరిగింది. ఇంతమంది జరిగిందా, ఇంకా ప్రీవియస్గా ఇంకా కొంతమంది ఉంటారంటే వీళ్ళు యాడప్ అని చెప్పారు. సో అన్నీ వాళ్ళందరికీ న్యాయంగా రావాల్సినవి. సో న్యాచురల్గా చిన్న ఇంప్లిమెంటేషన్ జరగాలి. ఆ ఇంప్లిమెంటేషన్ జరగాలంటే అక్కడ జరగనిస్తలేదు కాబట్టి నేను ఒక వే ఉంది, అది వే ద్వారా నేను వెళ్తాము అని చెప్పేసి సార్ చెప్పినప్పుడు వెంటనే మినిస్టర్ సార్కి అడగగానే సార్ కూడా ఒప్పుకొని రమ్మన్నారు యాక్చువల్లీ. సో అన్ఫార్చునేట్లీ నిన్న సంగారెడ్డిలో ఇన్సిడెంట్ అయింది కాబట్టి సో సీఎం పిలవగానే, సీఎం సార్ పిలవగానే వెళ్ళాల్సి వచ్చింది ప్రోటోకాల్ ప్రకారము. సో వన్ డే నేను మళ్ళీ ఒక రోజు గ్యాప్ తీసుకొని మీకు మళ్ళీ ఇంటిమేట్ చేస్తాను. ఎందుకంటే 1.5-2 అవర్స్ మనం కేటాయిస్తే ఇది మనది చేంజ్ అయిపోతుంది. చేంజ్ అయిపోయినా అంటే మనకి ఫ్రీగా ఉంటాం, ఇంకా మంచిగా మనకి హెల్ప్ఫుల్ అవుతుంది. మన లైఫ్లో కూడా 3,000 4,000 రూపీస్ అన్న చాలా విలువ అయినది. ఎందుకంటే మన జోబుల చేతులు చాలామందికి ఎంత టిప్ టాప్ ఉన్నా జోబులో చేపెడితే డబ్బులు ఉండవు. చెప్పుకోవాలన్నా కూడా ఒక రీజనబుల్గా నీ శాలరీ ఏంటంటే, నేను అంతెందుకు నా ఫ్యామిలీలోనే ఎంత చదువుకున్నా నా ఫ్యామిలీ, నా డాక్టర్, నా వైఫ్, కానీ నేను నా శాలరీ నేను చెప్పుకోలేను. కాకపోతే ఇన్ని రోజుల వరకు ఎవరు అడగలే నన్ను ఇప్పటి వరకు నీ శాలరీ ఎంత అని కూడా అడగలే. అలాంటి సిచ్యువేషన్ నాకు కూడా ఉంది కాబట్టి నేను కూడా ఫేస్ చేస్తున్నా కాబట్టి వీళ్ళ సమస్యలు ఎన్నో ఇయర్స్ నుంచి మేము చూస్తున్నాము. మాణిక్ కిరణ్ కానీ, తర్వాత నరసింహన్న కానీ, మేము అంటే స్టార్టింగ్ ఫౌండర్స్ నుంచి చూస్తూ ఉన్నాము. సో దీన్ని అప్పుడైతే ఏదైతే ఇంటెన్షన్తో ఉన్నామో ఇప్పుడు కూడా అదే ఇంటెన్షన్తో ఉన్నాం. మా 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 యూనియన్లో గణేష్ అన్న కానీ, రాజన్ అన్న కానీ, మా నారాయణ కానీ అందరు కూడా సపోర్ట్ చేస్తారు. నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ ఒక్క రోజు మనం వస్తాము, ఇదే స్పిరిట్తో మనం ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మనం చేసుకోగలుగుతాము. Don't lose your hope. మళ్ళీ ఒక గట్టిగా నమ్మకంతో ఉండండి. మరొకసారి నేను సార్ అపాయింట్మెంట్ సార్ చెప్పగానే మీకు అందరికి ఇంటిమేట్ చేస్తాను. అందరు మళ్ళీ కలిసికట్టుగా రండి. ఒక 2 అవర్స్ మనము 2 అవర్స్ మనం ఒక స్పెండ్ చేస్తే మన లైఫ్ చేంజ్ అవుతుందని నేను నమ్ముతున్నాను. అదే మీరు కూడా నమ్ముతున్నాను అని కోరుకుంటున్నాను. Thank you sir ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు కూడా. మళ్ళొకసారి మా కార్మికులందరూ కూడా ధన్యవాదాలు. ఇంత దూరం వాళ్ళు ఎక్కడెక్కడ చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చారు సార్. వాళ్ళు సర్వీస్ అంటే సప్లైస్ ఉన్నా కూడా వేరే వాళ్ళకి ఆల్టర్నేట్ చేసి నేను రావాలి పోవాలి అని చెప్పాలని మా సమస్యలన్నీ వచ్చారు sir. Thank you for everyone. ప్రతి ఒక్కరు వచ్చినందుకు. మీరు మళ్ళీ ఒక 2 అవర్స్ మళ్ళీ ఒక స్పెండ్ చేస్తే మాత్రం అందరికీ మనము సక్సెస్ఫుల్గా మన ఈ సక్సెస్ మీట్ చేసుకుందామని అనుకుంటున్నాను. Thank you. ఒక ఫోటో వేసుకుందాం అందరం.